Jai Govindha. Rakhi పౌర్ణిమ శుభాకాంక్షలు. Rakhi పౌర్ణిమ నాడు rakshabandhan సూత్రాన్ని ఎందుకు కట్టారో, దీని యొక్క ప్రాశస్త్యం ఏమిటో తెలుసుకుందామా మరి? ఒకసారి ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ వేలికి గాయం తగులుతుంది. రక్తం కారుతూ ఉన్న సమయంలో అక్కడ ఉన్న ద్రౌపది మాత తన చీర కొంగుని చించి వస్త్రంతో కృష్ణ పరమాత్మ యొక్క గాయానికి కట్టుకడుతుంది. ఆ కృతజ్ఞతాభావాన్ని పురస్కరించుకొని కృష్ణ పరమాత్మ జోదక్రియలో ఓడిపోయి ద్రౌపది యొక్క వస్త్రాపహరణం చేస్తున్న సందర్భంలో వేలకు వేల చీరలను ఆమెకు అనుగ్రహించి ఆమె యొక్క మానాన్ని కాపాడుతారు. అప్పటి నుంచి ద్రౌపది మాత ప్రతి rakhi పౌర్ణమి నాడు పరమాత్మకు రక్షాసూత్రాన్ని కడుతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనందరం దాన్నే ఆచరిస్తూ ఉన్నాం. ఇక్కడ రక్షాసూత్రం అనేది ఒక అన్నయ్యకి అక్క ఇలా కాదు, ఎవరికి ఎవరైనా ప్రేమతో వాళ్ళ రక్ష కోరుకునే వాళ్ళు ఒక చక్కనైన మంత్రంతో దాన్ని సూత్రంగా కడితే వాళ్ళకి ఆ సంవత్సరం మొత్తం ఆయుర ఆరోగ్యాలతో ఎలాంటి ఈతి బాధలు రాకుండా ఆ రక్ష అనేది కాపాడుతూ ఉంటుంది అనేది నమ్మకం.
ఏన బద్ధో బలిరాజా దానవేంద్ర మహాబల తేన త్వాం బధ్నాతి రక్ష రక్ష మాచల మాచల.
మరి ఆ నమ్మకాన్ని మీరు కూడా చక్కగా మనస్ఫూర్తిగా రక్షాసూత్రాన్ని కట్టి మీ మీ వాళ్ళ యొక్క శ్రేయస్సును కోరుకుంటారా మరి? జై గోవిందా.